అడగడంతో చెప్పను బ్రదర్ అని allu arjun చేసిన కామెంట్ పెద్ద దుమారం రేపింది. ఆ సందర్భంగా తాము ఎంత ఎదిగినా మెగాస్టార్ ముందు ఒదిగి ఉంటామని, ఆయనకు మాత్రమే విధేయులమని చెప్పాడు allu arjun. అలాంటి allu arjun ఇటీవల ప్రవర్తిస్తున్న తీరు, చేస్తున్న వ్యాఖ్యానాలు మెగాస్టార్ ఫ్యాన్స్ ని అసంతృప్తికి గురిచేశాయి. అల్లు స్టూడియో శంకుస్థాపనకు అల్లు కుటుంబ సభ్యులు మాత్రమే హాజరు కావటం, మెగా కాంపౌండ్ హీరోలకు ఆహ్వానం లేకపోవటం మెగా ఫ్యాన్స్ ని అసహనానికి గురిచేసింది. అల్లు రామలింగయ్య కాంస్య విగ్రహ ఆవిష్కరణలోనూ మెగా కాంపౌండ్ హీరోలు లేకపోవటం గమనార్హం. అన్స్టాపబుల్ టాక్ షోకి బాలయ్య బాబుని హోస్ట్గా పరిచయం చేస్తూ ఈయనకు నిజ జీవితంలో నటించడం రాదు అని అల్లు అరవింద్ చేసిన కామెంట్ విమర్శలకు గురైంది. మెగాస్టార్తో సహా మెగా కాంపౌండ్లోని హీరోలు నిజ జీవితంలో నటిస్తున్నారా అని మెగా ఫ్యాన్స్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. బన్నీ ఆర్మీ అని తనకు మాత్రమే ప్రత్యేకమైన ఫ్యాన్స్ ని ఏర్పాటు చేసుకున్న allu arjun చర్యని తప్పుబడుతున్నారు మెగా ఫ్యాన్స్.
ఈ విధానం వల్ల మెగా కాంపౌండ్ నుంచి allu arjun దూరమవుతున్నాడని మెగా ఫ్యాన్స్ తమ నిరసనని వ్యక్తం చేస్తున్నారు. అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి హాజరై జై బాలయ్య అని allu arjun స్లోగన్ ఇవ్వటంతో మరింత మండిపడుతున్నారు మెగా ఫ్యాన్స్. ఈ సంఘటనలు టాలీవుడ్ సినీ ప్రియుల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇవి చిలికి చిలికి గాలివానగా మారుతుందో, టీ కప్పులో తుఫాన్లా ముగుస్తుందో కాలమే జవాబు చెప్తుంది.